నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
హనుమకొండ కాకతీయ యూనివర్సిటీలో అర్ధరాత్రి ఉద్రిక్తత వాతావరణం, భారీగా మోహరించిన పోలీసులు. కాకతీయ యూనివర్సిటీ రిజిస్టర్ మల్లారెడ్డిని పోతన లేడీస్ హాస్టల్ లోపల తాళం వేసి బంధించిన యూనివర్సిటీ హాస్టల్ విద్యార్థులు. హాస్టల్ గదిలో స్లాబ్ పెచ్చులు ఊడి బాలికలు నిద్రిస్తున్న బెడ్పై పడడంతో విద్యార్థినులు తమ ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారని వెంటనే రిజిస్టర్ రాజీనామా చేయాలంటూ పోతన హాస్టల్ ఎదుట అర్ధరాత్రి ధర్నాకు దిగిన యూనివర్సిటీ విద్యార్థినులు. రిజిస్టర్ మల్లారెడ్డికి విద్యార్థులకి పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
ఈ సంఘటన దురదృష్టకరం. రేపు పొద్దున్నే మొత్తం సమ్మక్క సారక్క హాస్టల్ రెడీగా ఉంది. రూముకు ఆరు చొప్పున రేపు పొద్దున షిఫ్ట్ చేస్తాం. అరే రేపు పొద్దున షిఫ్ట్ చేస్తామని చెప్తున్నాను కదా, మీరు రికార్డ్ చేసుకున్నారు కదా. ఇంకొకటి, ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ అయిపోయినాయి కాబట్టి ఏంటి ఏ అది నిజంగా అది రిజైన్ చేస్తారు, రిజైన్ చేస్తారు సొల్యూషన్ అయితే కనుక ఇప్పుడే రూముకు ఆరు చొప్పున ఇక్కడ ఇస్తాం సమ్మక్క సారక్క. ఫైనల్ ఇయర్ ఫైనల్ ఇయర్ వాళ్ళ ఎగ్జామ్స్ అయిపోయినాయి.
అమ్మాయి సార్ పోనండి, సార్ పోనండి, సార్ పోనండి.
ఫైనల్ ఇయర్ వాళ్ళ ఎగ్జామ్స్ అయిపోయినాయి. వాళ్ళందరూ కాల్ చేస్తారు కాబట్టి మిమ్మల్ని అందరినీ తీసుకుపోయి హాస్టల్ చేస్తాం. ఈ హాస్టల్ బయట సమ్మక్క సారక్క హాస్టల్లో ఆరు సమ్మక్క సారక్క హాస్టల్లో ఆరుగురిని ఇస్తాము. ఎట్లా ఫైనల్ ఇయర్ వాళ్ళ ఎగ్జామ్స్ అయిపోయినాయి కాబట్టి అందరూ ఫైనల్ ఇయర్ గర్ల్స్ కాల్ చేస్తున్నారు కాబట్టి ఆ ప్లేస్లో మిమ్మల్ని షిఫ్ట్ చేస్తాం. ఉన్నదా ఇట్లా అడుగు అడుగు ఏ సమ్మక్క సారక్క పొజిషన్ ఏంటిది? ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.